సింగరేణిలో ఇప్పటివరకు గుర్తింపు సంఘంగా కొనసాగిన యూనియన్ అధినాయకత్వం నాయకులపై సిబిఐ విచారణ జరిపించాలని సిఐటియు అఖిలపక్ష భారత ఉపాధ్యక్షులు S Veeraiah, Singareni collieries employees union రాష్ట్ర అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి డిమాండ్ చేశారు. జీడీకే లెవెన్ ఇంక్లైన్లో శనివారం జరిగిన గేట్ మీటింగ్లో వారు మాట్లాడుతూ వేలాది మంది యువ కార్మికులను చైతన్యపరచడానికి వేజ్ బోర్డు అంశాలు బుక్ రూపంలో ముద్రించి కార్మికులకు అందించడం జరిగిందని అన్నారు. కార్మికులను చైతన్యపరిచి చైతన్యమైన తీర్పు కోరుకుంటమే గాని కార్మికులను ప్రలోభాలకు గురిచేసి అవిజ్ఞానం వైపు నడిపించమని తెలిపారు. జనరిక్ మందులు సింగరేణి ఆసుపత్రిలో కార్మికులకిస్తూ లేని రోగాలను కార్మికులను గురి చేస్తున్నారని అన్నారు. సిఐటియు గెలిచిన తర్వాత ఆసుపత్రి వ్యవస్థ పూర్తిగా ప్రక్షాళన చేసి నాణ్యమైన వైద్య పరికరాలను, మందులను అందించడానికి పోరాటం చేస్తామని చెప్పారు. ఈ నెల ఇరవై ఏడున బ్యాలెట్ పేపర్లో ఐదో నెంబర్ మీద ఉన్న ఉదయించే సూర్యుని గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో కార్మిక వర్గమంతా సిఐటియుని గెలిపించాలని కోరారు.
క్వార్టర్లు, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు సింగరేణి కార్మికులకు ఇవ్వకుండా తీసుకుపోయి ఇతర సంస్థలకు ఇస్తూ ఉంటే, రెంట్కి ఇస్తూ ఉంటే గుడ్లప్పగించి చూస్తున్నటువంటి నాయకులు ఈరోజు మళ్ళా ఓట్లు వేయమని చెప్పేసి వస్తూ ఉన్నారు. ఇట్లాంటి నాయకులకు ఓట్లు అడిగేటువంటి అర్హత లేదు అని చెప్పాల్సిన అవసరం ఉంది. సింగరేణిలో కొత్త కొత్త బ్లాకుల్ని ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్తా ఉంటే గుడ్లప్పగించి చూస్తూ ఉన్నారు. గతంలో అనేక యూనియన్లను ఐక్యం చేసి సింగరేణిని కాపాడడం కోసం, ఉద్యోగ భద్రత కోసం ఐక్య ఉద్యమాలు నడిపించినటువంటి చరిత్ర సిఐటియుది. ఆ తర్వాత ఈరోజు సింగరేణిలో కార్మికులకు సొంత ఇంటి కల గురించి కానీ, మంచినీళ్ల గురించి కానీ, క్వార్టర్ల రిపేర్ గురించి కానీ, ఈ క్వార్టర్లు రిటైర్ అయినటువంటి కార్మికులకు ఇవ్వాలని చెప్పేసి కొట్లాడుతున్నటువంటి సంఘం కానీ సిఐటియు, సూర్యుడు గుర్తుతో వస్తున్నటువంటి సిఐటియు అనేటువంటి విషయం అందరికీ తెలుసు. అందుకని ఈ కీలక సమయంలో సింగరేణి కార్మికులందరూ కూడా ఉదయిస్తున్న సూర్యుడి గుర్తు మీద ఓటేసి రానున్న కాలంలో సింగరేణి కార్మికుల సమస్యల పరిష్కారం కోసం పనిచేయడానికి సిఐటియుకు ఒక అవకాశం కల్పించాలని కోరుతున్నాం.
సిఐటియు బ్రాంచ్ ఉపాధ్యక్షులు ఆరేపల్లి రాజమౌళి అధ్యక్షతన ఈ గేట్ మీటింగ్లో సిఐటియు జిల్లా అధ్యక్షులు కుమారస్వామి, జిల్లా ఉపాధ్యక్షులు నామిని భిక్షపతి, ఆజీవన్ ఏరియా బ్రాంచ్ ఉపాధ్యక్షులు అసరి మహేష్, గజేంద్ర, రఘువరన్, మల్లేష్, బుగ్గరం శ్రీనివాస్, సురేష్, సాయికృష్ణ అధిక సంఖ్యలో కార్మికులు పాల్గొన్నారు.